హలో గాయస్, అందరికీ నమస్తే. Welcome to my channel Shankar Telugu వ్లాగ్స్కి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం హైదరాబాద్ నుంచి అయితే అన్నవరం ఎలా వెళ్ళాలి, కంప్లీట్ డీటెయిల్స్ మీకు చూపిస్తా. ప్రజెంట్ అయితే మేము కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే మనకు వైజాగ్ అయితే చాలా ఉన్నాయి. బట్ మేమైతే బుక్ చేసుకున్నది Mahabubnagar super fast express MVNR అని మీకు ఐఆర్సిటీసీలో ఉంటుంది, MVNR express. ఇది ప్రతిరోజు అయితే మనకు ఈవినింగ్ 6 o'clockకి అయితే స్టార్ట్ అవుతుంది. అయితే నెక్స్ట్ డే మనకు 3:30 are 4 కల్లా మనం రీచ్ అయిపోతాం అన్నవరంలో ఎర్లీ మార్నింగ్. ఈ ట్రైన్ మేము వచ్చేసి ప్రిఫర్ ఎందుకు చేసుకున్నామంటే, మేము మార్నింగ్ దిగేసి అక్కడ నుంచి మేము దర్శనం అయిపోయినాక మేము దగ్గరలో పిఠాపురం మన శక్తిపీఠం అమ్మవారిది ఉంది, సో దర్శనం చేసుకోవచ్చు అది కూడా అని మేము ఎర్లీ మార్నింగ్ అయితే మేము ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మనం అన్నవరంలో అయితే రీచ్ అయిపోయాం. ఇది అన్నవరం రైల్వే స్టేషన్. కిందికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ అన్నవరం కిందికి వెళ్ళగానే మనకు వీళ్ళు తిరుమల టైపు మన బస్సెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో అలాగే ఆటోస్ కూడా, క్యాబ్స్ కూడా ఉన్నాయి. మనకైతే టెన్షన్ లేకుండా అయితే బస్ అయితే ప్రిఫర్ కాబట్టి బస్సే ప్రిఫర్ చేసుకున్నాం. ఇక్కడ ఈచ్ వన్ వచ్చేసి 20 రూపీస్ వీళ్ళు ఛార్జ్ చేస్తారు. ఇది చూడండి, సేమ్ మన బస్ అయితే మనకు తిరుమలలో ఎలా ఉంటుందో బస్ అయితే ఆ విధంగా మనకైతే వీళ్ళు ఇక్కడ సేమ్ యాజ్ టీజ్గా ఉంది. అందరైతే బస్సులోనే ట్రావెల్ చేస్తారు. మేము కూడా బస్ ఎక్కేసాం. ఇప్పుడు మేము అయితే డైరెక్ట్ కొండపైకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న లైట్స్ కమాన్ ద్వారా కూడా మనం నడుచుకుంటూ అయితే కొండపైకి రీచ్ అవ్వచ్చు. బట్ మేము నడిచేదన్నట్టు ఏం లేకుండే, సో ఇక డైరెక్ట్ మేము బస్ ద్వారానే కొండపైకి అయితే రీచ్ అయిపోయాం. కొండపైకి రీచ్ అయినాక మేము ఇక్కడ రూమ్స్ ఉంటాయని మేము అనుకుని డైరెక్ట్ వచ్చేసాం. బట్ కిందనే రూమ్స్ అయితే చాలా ఉంటాయట. ఇక్కడ ఓన్లీ ఆన్లైన్ బుకింగ్ అని చెప్తారు వీళ్ళు. మేమైతే ఇప్పుడు లాకర్లో తీసుకొని ఇక మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి అంత ఎక్కువ జనాలు అయితే లేరు. సో దర్శనం అయితే చాలా సూపర్గా చాలా బ్రహ్మాండంగా అయింది. మీరు కూడా మార్నింగే దర్శనం చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇక్కడ మనమైతే గోశాల వద్ద అయితే ఉన్నాం. గోశాల అంటే గోమాతల రక్షణ కోసం ఏర్పాటు చేసిన ఒక పవిత్ర ప్లేస్గా చెప్పుకుంటారు. గోమాత మన భారతీయ సంస్కృతంలోనే ఒక అమ్మలాగా ట్రీట్ చేస్తాం మనము గోమాతల్ని. ఇక్కడ చూస్తున్న గోమాతలు మనకు పాలిస్తున్నవి, దానితో పాటు మన సంస్కృతిని కూడా పోషిస్తున్నవి. గోవు నుండి వచ్చే పంచగవ్యాలు ఆయుర్వేదంలో ఎంతో విలువైనవి. మనకు ఆయుర్వేదంలో చాలా వరకు అయితే మనము చూస్తుంటాం.
ఈ గోశాలలో భక్తులు గోమాతలకు ఈ చల్లలు, దానాలు, ఈ పాలు దానం చేస్తూ ఒక మంచి సేవలో పాల్గొన్నట్టయితే ఫీల్ అయితే మనకు మంచిగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి సేవ మన పిల్లలకు చూపిస్తూ మన సాంప్రదాయాలను తరం తరంగా మార్చడం అదే నిజమైన హిందూ ధర్మంగా మనం చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే మనకు టెంపుల్స్లో చూస్తుంటాం, కింద ధాన్యం గింజలు వేస్తారు, గోడ పైన పెడుతుంటారు, అలా ఎక్కడెక్కడనో ఇట్లా కింద వేస్తుంటారు, కాళ్ళ కింద పడుతుంటాయి. అలా కాకుండా ఇట్లా గోమాతలు ఉన్న కాడ మనము వేస్తే అవన్నా కనీసం ఫుడ్ అయితే తింటాయి. నాతో వచ్చిన వారైతే వీళ్ళే, మొత్తం 5 మెంబర్స్ అయితే వచ్చాం మేము. ఇది ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ ఓం శ్రీ సత్యదేవాయ నమః అని బోర్డు తోటి ఇది బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్. ఇక్కడ చాలా మంది ఫొటోస్ అయితే దిగుతారు. ఇది మనకు దర్శనం అయిపోయినాక మనమైతే ఇటు సైడ్ వస్తాం, బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచే మనము అన్నవరం స్వామివారి ప్రసాదం అయితే తీసుకోవడానికి అయితే, సో స్వామివారి ప్రసాదం అయితే మేము తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇదే మనకు వచ్చేసి స్వామివారి ప్రసాదం. అన్నవరం వస్తే స్వామిని దర్శించాలి, కానీ ప్రసాదాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేరు అన్నట్టు అయితే టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ మేమైతే ఇక ఇక్కడ తినేసి అయితే ఇప్పుడు మేమైతే ఇప్పుడు బయటకైతే వెళ్తున్నాం. టెంపుల్ బయటకైతే. టెంపుల్ బయటకు వెళ్ళాక మేము ఇక్కడ దగ్గరలో మనకు పిఠాపురం వచ్చేసి అమ్మవారి శక్తిపీఠం అయితే ఉంది. సో మేము అక్కడికైతే వెళ్తున్నాం, అమ్మవారి శక్తిపీఠం. ప్రసాదం తిన్నాక మాత్రం ఒక ఎనర్జీ, ఒక జ్యూస్ అయితే మాకైతే వచ్చింది. చాలా బాగుంది ప్రసాదం అయితే, అది ఇక చెప్పలేను, మీరు ఇక తిని చెప్పాల్సిందే కంపల్సరీ. ఇక్కడ బయటకు వచ్చినాక మనకు బస్కి అయితే బ్యాక్ సైడ్ టెంపుల్ వ్యూ అయితే కవర్ చేసారు వాళ్ళు స్టిక్కర్స్ తోటి. మాకు ఇక్కడ టిఫిన్ సెంటర్ ఏది బాగుంటుందని మేము ఆటో అతనికి అడిగితే మాకు ఇక్కడ ఇది బాగుంటుందని చెప్పిండు. చాలా బాగుంది, నీట్గా ఉంది. ప్రతిదీ చట్నీ అయినా ఇడ్లీ అయినా ఏదైనా నీట్గా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది టిఫిన్ కూడా. ఇప్పుడైతే మనమైతే వెళ్తున్నాం పిఠాపురం. పిఠాపురం మన పవన్ కళ్యాణ్ వచ్చేసి నిల్చున్న నియోజకవర్గం పిఠాపురం. కాకినాడ మనకు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే కాకినాడ, అటు సైడే మనకు పిఠాపురం వచ్చేసి. సో ఇదే మనకు టెంపుల్, పిఠాపురం వచ్చేసి టెంపుల్, అమ్మవారిది శక్తిపీఠం. సో ఇక్కడ మనకు దర్శనం అయితే మనం చేసుకో.
ఇక్కడ శివుణ్ణి శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారిగా పిలుస్తారు. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం కూడా ఇక్కడే ఉంది. ఇండియాలో ఉన్న 3 గయాక్షేత్రాల్లో ఇది ఒకటి. ఈ టెంపుల్ని పాదగయగా అంటారు. ఇక్కడ ఈ గయకి క్షేత్ర పితృ దేవతల ముక్తికి పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ మనమైతే శివుణ్ణి అయితే చూస్తున్నాం. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లోనే శివుణ్ణి అయితే మనకు ఇక్కడ కనిపిస్తాడు. ఇక్కడ నుంచి మనకు ఇక్కడైతే మనకు వాటర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవు. ఇక్కడ మనమైతే గయాసుని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ బోర్డు అయితే పెట్టారు వాళ్ళు. ఆ బోర్డులో మనము గయాసుని గురించి వాళ్ళు ఏ విధంగా అయితే మనకు పురాతన గురించి అయితే చెప్పారో మనమైతే చూద్దాం. గయాసుని పాదక్షేత్రం ఇదే మనకు. బ్యాక్ టు అయితే అన్నవరం రైల్వే స్టేషన్కి అయితే మేము రిటర్న్ వచ్చేసాం. ఇక్కడ నుంచి మేము వైజాగ్ అయితే ప్లాన్ చేసాం. వైజాగ్ అయితే మనం నెక్స్ట్ వ్లాగ్లో వైజాగ్ గురించి మనం తెలుసుకుందాం. Thanks for watching my channel Shankar Telugu వ్లాగ్స్కి. Bye bye.